పోప్ ఫ్రాన్సిస్ అస్తమయం, ఆధ్యాత్మిక ధైర్యానికి పోప్ ప్రతీకగా నిలిచారంటూ ప్రధాని మోదీ సంతాప సందేశం. ట్రంప్, పుతిన్, మెలోనీ సహా ప్రపంచ నేతల నివాళి. నకిలీ 500 రూపాయల నోట్లు చలామణిలోకి వచ్చాయన్న కేంద్ర హోంశాఖ, అప్రమత్తంగా ఉండాలని ప్రజలు, బ్యాంకులకు హెచ్చరిక. వ్యవసాయ శాఖ సేవలను రైతుకు మరింత చేరువ చేసే లక్ష్యంతో నిజామాబాద్లో రైతు మహోత్సవం. రైతు భరోసా సహా బోనస్ నిధులను త్వరలోనే అన్నదాతల ఖాతాల్లో జమ చేస్తామన్న మంత్రులు తుమ్మల, ఉత్తమ్. లగచర్ల ఘటనలో మానవ హక్కుల ఉల్లంఘన జరిగినట్లు హెచ్ఆర్సీ నివేదిక ఇచ్చిందన్న కేటీఆర్, ఇప్పటికైనా రైతులకు రేవంత్ రెడ్డి బేషరతుగా క్షమాపణలు చెప్పాలని ఎక్స్ వేదికగా డిమాండ్. ఢిల్లీలోని విజ్ఞాన భవన్లో పౌర సేవల దినోత్సవంలో పాల్గొన్న ప్రధాని, పేదల సమస్యలను ఓపికగా వినాలని సివిల్ సర్వెంట్లకు మోదీ పిలుపు. నాణ్యమైన పాలన అందించడంలో అధికారుల పాత్ర కీలకమని వెల్లడి. జార్ఖండ్లోని బొకారో జిల్లాలో ఎన్కౌంటర్, మావోయిస్టు కీలక నేత ప్రయాగ్ మాంఝీ సహా 8 మంది మృతి. ఐపీఎల్లో నేడు మరో కీలక మ్యాచ్, ఈడెన్ గార్డెన్ వేదికగా తలపడనున్న గుజరాత్, కోల్కతా.